శిల్పి కవి గుర్రం జాషువా. ఈ పాఠం ఖండకావ్య ప్రక్రియకు చెందినది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. గుర్రం జాషువా రచించిన ఖండకావ్యం మొదటి భాగంలోనిది ఈ పాఠం. భారతదేశం శిల్పకళకు పెట్టింది పేరు. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఎల్లోరా శిల్పాలు చెక్కినది భారతీయ శిల్పులే. మనసులో కలిగిన భావాలను శిలలపై చెక్కి అద్భుత రూపాన్నిస్తాడు శిల్పి. వేయి స్తంభాల గుడి, రామప్ప దేవాలయం, గుప్తుల కాలం నాటి ఏకశిలా రథం మొదలైన కళాఖండాలు శిల్పి నైపుణ్యానికి నిదర్శనాలు. శిల్పి ఘనతను, అతడి అజరామర కీర్తిని ఈ పాఠంలో మనం తెలుసుకుందాం. చేతమిగురొత్తనొక నల్ల రాతియందు మలచినాడవు భయద శిల్పముల తలలు, వసుధ కన్పట్టు సర్వపర్వతములందు చిత్రములనెన్ని గతుల జూచెదవ నీవు. చేతమిగురొత్తనొక నల్ల రాతియందు మలచినాడవు భయద సింహముల తలలు, వసుధ కన్పట్టు సర్వపర్వతములందు చిత్రముల నెన్ని గతుల జూచెదవ నీవు. ఓ శిల్పి, చూపరుల యొక్క మనస్సు చిగిరించేటట్లు నల్ల రాతిలో భయంకరమైన సింహాల యొక్క తలలను చెక్కినావు. ఈ భూమి మీద కనిపించే కొండల్లోని రూపాలను నీవు ఎన్ని విధాలుగా దర్శిస్తావో కదా అని తాత్పర్యం. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడెనెన్ని ఎన్ని దేవస్థలములు, సార్థకముగాని ఎన్ని పాషాణములకు కలిగె నీనాడు పసుపు కుంకాల పూజ. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడే ఎన్ని ఎన్ని దేవస్థలములు, సార్థకముగాని ఎన్ని పాషాణములకు కలిగే ఈనాడు పసుపు కుంకాల పూజ.
ఓ శిల్పి, మెత్తనైన నీ చేతి సుత్తి యొక్క దెబ్బలతో ఎన్ని దేవాలయాలు బయటపడ్డాయో కదా. ఒకనాడు వ్యర్థంగా అంటే పనికి రాకుండా పడి ఉన్న ఎన్నో బండలకు నీ వల్లనే కదా పసుపు కుంకుమాలతో పూజలు పొందే భాగ్యం, అదృష్టం లభించింది. అంటే పనికిరానటువంటి బండలను కూడా, రాళ్లను కూడా శిల్పి దేవతామూర్తులుగా మలిచాడని ఈ పద్యం యొక్క సారాంశం. కవి కలంబునగల అలంకార రచన, కవి కలంబునగల అలంకార రచన కలదు కలదోయి శిల్పిని ఉలిముఖమున. కాకపోయిన బెనురాతి కంబములకు, కాకపోయిన పెనురాతి కంబములకు కుసుమ వల్లరులు ఏ రీతి కృచినావు. కవి కలానికి ఉండే అలంకార రచనా శక్తి నీ ఉలికి కూడా ఉన్నదో ఈ శిల్పి. కవి కలానికి ఉండే అలంకార రచనా శక్తి నీ ఉలికి కూడా ఉన్నది. లేకపోతే కఠినమైన రాతి స్తంభంలో పువ్వులను, లేత కొమ్మలను, ఆ పూల గుత్తులను ఎట్లా చెక్కినావు, ఎట్లా చెక్కగలిగావు అంటే ఆ కవి యొక్క అలంకార రచనా శక్తి నీ ఉలికి కూడా కనిపిస్తున్నది చూడు. కాకపోతే పెనురాతి కంబములకు కుసుమ వల్లరులు ఏ రీతి గుర్చినావు అన్నాడు ఇక్కడ. కవి కలంబునగల అలంకార రచన కలదు కలదోయి శిల్పి నీయులి ముఖమున, కాకపోయినను పెనురాతి కంబములకు కుసుమ వల్లరులు ఏ రీతి గుర్చినావు. నునుపుల్ తీర్చి మదంబు చిందిపడ ఏన్గున్ గున్నలన్ చెక్కి, నునుపుల్ తీర్చి మదంబు చిందిపడ ఏన్గున్ కున్నలన్ చెక్కి వైచిన చాతుర్యము నీ శిరోగ్రమున నిల్చిన్ సత్కిరీటాకృతిన్ తెనుంగు దేశము నిన్ను వంటి పనివానింజూచి ఉప్పొంగుచుండును నీలేమిదలంచి కంట తడిపెట్టున్ శిల్పి విద్యానిధి.
నునుపుల్ దీర్చి మదంబు చిందిపడ ఏన్గున్ గున్నలన్ చెక్కివైచిన చాతుర్యము నీ శిరోగ్రమున నిల్చిన సత్కిరీటాకృతి. తెనుంగు దేశము నిన్ను వంటి పనివానింజూసి ఉప్పొంగుచుండును. నీలేమి దలంచి కంట తడిబెట్టున్ శిల్పి విద్యానిధి. శిల్పి యొక్క విద్యను ఎరిగినవాడా అంటే ఓ శిల్పి, నీవు ఆ శిల్ప చెక్క అంటే శిల్పాలను చెక్కేటటువంటి విద్యను బాగా తెలిసినటువంటి వాడా. మదజలం కారుతున్న ఏనుగును ఆ ఏనుగు పిల్లలను నున్నగా చెక్కిన నేర్పు నీ తల మీద కిరీటమై వెలుగుతున్నది సుమా. నీ వంటి పనివాళ్ళను చూసి ఈ తెలుగు నేల గర్వపడుతున్నది, ఉప్పొంగుతున్నది. నీ దారిద్ర్యాన్ని చూసి కన్నీరు కూడా కారుస్తున్నది. తెలిరాతిన్ జలువారా, తెలిరాతిన్ చెలువార అచ్చరపడిందిద్దియా సోగ కన్నుల పజ్జన్ నిన్ను నీవు దిద్దుకొని సంతోషించుచున్నవాడవా. భలిరే శిల్పి జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకోగల నీకెవ్వడు సాటి వచ్చును. నమస్కారంబు నీ ప్రజ్ఞకున్. తెలిరాతిన్ చెలువార అచ్చరపడింతిన్ దిద్ది ఆ సోగ కన్నుల పజ్జన్ నిన్ను నీవు దిద్దుకొని సంతోషించుచున్నవాడవా. భలిరే శిల్పి జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకోగల నీకెవ్వడు సాటివచ్చును. నమస్కారంబు నీ ప్రజ్ఞకున్ అన్నాడు. తెల్లరాతిలో అందమైన అప్సరసలను సృష్టించి ఆమె విశాల నేత్రాలకు పక్కగా నిన్ను నీవు మలుచుకుని సంతోషపడుతున్నావా శిల్పి? భలా శిల్పి ప్రపంచంలో శాశ్వత తత్వాన్ని కల్పించుకోగలిగిన నీకెవరు సాటి వస్తారు? నీ ప్రతిభకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. తెలిరాతిన్ చెలువార అచ్చరపడింతిన్ దిద్ది ఆ సోగ కన్నుల పజ్జన్ నిన్ను నీవు దిద్దుకొని సంతోషించుచున్నాడవా. భలిరే శిల్పి జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకోగల నీకెవ్వడు సాటి వచ్చును. నమస్కారంబు నీ ప్రజ్ఞకున్.
ప్రతిమలు రచించి ఒక మహారాజు చరిత వల్లె వేయింపగలవు చూపరుల చేత. ప్రతిమలు రచించి ఒక మహారాజు చరిత వల్లె వేయింపగలవు చూపరుల చేత. కవనమున చిత్రములు గూర్చు కవికి నీకు తారతమ్యంబులేదబద్ధంబుగాదు. ఓ శిల్పి, చూసేవాళ్ళ చేత నీ శిల్పాలు ఒక మహారాజు యొక్క కథను చెప్పించగలవు. నిజమే, కావ్యంలో బొమ్మలను చూపే కవికి నీకు ఏమాత్రం భేదం లేదు సుమా. ఇది అబద్ధం అనుకుంటున్నావా? ఇది అబద్ధం ఏమాత్రము కాదు, నిజమే. రాళ్ల నిద్రించు ప్రతిమల మేలు కొలిపి ఉలిని సోకించి బయటకు పిలిచినావు. రాళ్ల నిద్రించు ప్రతిమల మేలు కొలిపి ఉలిని సోకించి బయటకు పిలిచినావు. వెలికి రానేర్చి నీ పేర నిలుపకున్నే శాశ్వతుడవోయి నీవు నిశ్చయముగాను. శాశ్వతుడవోయి నీవు నిశ్చయముగాను. రాళ్లలో నిద్రపోతున్న బొమ్మలకు నీ ఉలిని తాకించి నిద్రలేపి అంటే మేల్కొలిపి బయటకు పిలిచినావు. అవి బయటకు వచ్చి నీ పేరు నిలుపవా? నీవు నిశ్చయముగా చిరంజీవివి అంటే ఖచ్చితంగా అవి నీ పేరును నిలబెడతాయి, శాశ్వతంగా నిలబెడతాయని అర్థం. తల ఎత్త్యన్గద నీదు చాతిరి అజంతా గహ్వర శ్రేణి కేవల పాషాణములందు జీవకల నిల్పంజాలు నీ సుత్తెలో మొల్లుచు మానవన్ విగ్రహంబులు మహాపుణ్యుండవయ్యా. హరిత్తులు నీ బొమ్మల చెంత ముగ్ధగతిన్నందున్ శిల్పి కంఠీరవా. తల ఎత్తెన్గద నీదు చాతురీ అజంతా గహ్వర శ్రేణి కేవల పాషాణములందు జీవకల నిల్పంజాలు నీ సుత్యలో మొల్లుచున్ మానవ విగ్రహంబులు మహాపుణ్యుండవయ్యా. హరిత్తులు నీ బొమ్మల చెంత ముగ్ధగతి నందున్ శిల్పి కంఠీరవా.
అజంతా గుహలలో నీ నైపుణ్యం తలెత్తుకుంది కదా. నీ సుత్తె పట్టి వట్టి బండరాలలో కూడా జీవకలను నిలపగలదు. నీ సుత్తెలోంచి మానవ విగ్రహాలు కూడా జీవం పోసుకుంటాయి. ఓ శిల్పి శ్రేష్ఠ, నీవు పుణ్యమూర్తివి. సింహాలు బొమ్మలు నీ దగ్గర, ఆ సింహాలు నీ బొమ్మల దగ్గర చక్కదనాన్ని కూడా పొందుతాయి సుమా. నీవు చాలా అదృష్టవంతుడివి.